మతముల వారలు సతతము మితముల చేవెతలు జెంది మేదినిలోనన్ హితవులు జెప్పుచునుందురు మతిమంతుల మనుచు బల్కు మాటలు విన్నా మాయాభ్రాంతి మరి దొలగదన్నా. శృతియుక్తి అనుభవ స్థితిరహిత చలబోధ శృతియుక్తి అనుభవ స్థితిరహిత చలబోధ హితవుగా తెలిసి సమ్మతి పరచనటువంటి మాటలు విన్నా మాయాభ్రాంతి మరి తొలగదన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంతరాజయోగేంద్రుల వారి విరచితంపైనటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువుల యందు ఈరోజు మనం పదిహేడవ కందార్థం. శిష్య, ఒక విషయం చెప్తాను నాయన, ఈ మతముల వారి గురించి. ఎలా ఉంటుందంటే వారిది అసలు మతము అంటే ఒక అభిప్రాయం, ఒక సమ్మతి. నా మనస్సుకు ఏదైతే సమ్మతిగా ఉంటుందో దానిని నేను అవలంబిస్తాను. ప్రతి మతమునకు ఒక సిద్ధాంత గ్రంథం, మతకర్త ఉంటారు. వారు తెలియజేసినటువంటి ఆ మతము ఏదైతే ఉన్నదో అది నాకు సరిపడినట్లయితే నేను దానిని సమ్మతంగా స్వీకరిస్తాను. అయితే ఎలా ఉంటాయంటే ఈ మతములు, వీటి గురించి కృష్ణ ప్రభువులు వారు కూడా అన్నారు, ఒక మితంలో ఉంటాయి అనేటువంటి భావనని. అమితమైనటువంటి దానిని తెలుసుకునేందుకు వీలు కావు వీటి ద్వారా. మతముల వారలు సతతము మితముల చేవ్యతలు జంది మేధినిలోనన్. ఈ భూమి మీద మతముల వారైనటువంటి వారు అంటే ఎవరు? మనకు ముఖ్యముగా త్రిమతములు, ఈ ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతం, లేక వాటిని వైష్ణవము, మాధ్వము, స్మార్తము అని కూడా అంటారు. అయితే అవి మితములో ఉంటాయి, నీ ఆవరణ, నీ పరిధికి లోనై ఉంటాయి, అవి నీకు వీలైనట్లుగా ఉంటాయి. అయితే వాటి వల్ల నీ వ్యధలు ఏనాడు కూడా తీరవు. ఎందుకంటే అవి మితమైనటువంటి దానినైతే తెలియజేస్తాయి జ్ఞాన మార్గము ద్వారా. వాటి వల్ల వితలే కానీ వ్యధలే కానీ మరొకటి కాదు. అయితే వారు ఏం చెప్తుంటారు? హితవులు చెప్పుతునుందురు ఏంటి హితవు వాళ్ళు చెప్పేటువంటిది? ఇది ఈ మతాన్ని నీవు స్వీకరించినట్లయితే, లేక ఈ మతాన్ని నీవు ఆచరించినట్లయితే, అవలంబించినట్లయితే వెనుకటికి మేలు చేస్తుంది, తరువాత నీకు దీని ద్వారా శుభం కలుగుతుంది, లేక పరలోక వాసం లభిస్తుంది అనేటువంటి భావన. అలా హితవు అంటే నీవు దీన్ని ధరించాలి అనేటువంటిదే హితవు. అలా హితవు చెప్పుతూ ఉంటారు. మతిమంతుల మనుచు బల్కు మాటలు విన్నా మాయభ్రాంతి మరి దొలగాదన్నా. వాళ్ళు చెప్పేటువంటి హితవులు జనబాహుళ్యానికి మేలు చేకూర్చేటువంటివే, కానీ మేము ఏదో చాలా గొప్పవారిము గొప్పవారము అనేటువంటి భావనతో పలికేటువంటి మాటలు విన్నట్లయితే మాయ భ్రాంతి అనేది తొలగదు. కారణం, ఆ మతములన్నీ కూడా నాచే కల్పింపబడినటువంటివి, నేనే అక్కడ కేంద్ర బిందువునై ఉన్నాను. కాబట్టి నాచే కల్పింపబడినటువంటి మతము నన్ను లేకుండా ఎలా చేస్తుంది? ఈ భ్రాంతి అనేటువంటిది రహిత పరిచేందుకు వాటికి శక్యం కాదు. ఇది ఎలాంటిదంటే చెప్తున్నారు భూమానంద మందిప్పల హనుమంతరాజయోగేంద్రులు. శృతియుక్తి అనుభవ స్థితిరహిత చలబోధ. ఎలాంటిది ఇది? ఈ మతములకు సంబంధించినటువంటిదా? మనకుండే షణ్మతాలు, ఈ వైష్ణవము, శైవము, శాక్తము, గాణపత్యము, అలానే సౌరమతం, కాపాలిక మతం, వీటికి సంబంధించినటువంటిది కాదు కదా ఇది. శృతి యుక్తి అనుభవ స్థితి రహితమైనటువంటిది అచల బోధ అంటున్నారు ఇక్కడ. ఇది తీర్పు. ఇది శృతి అంటే ఏంటి? వేదం అంటే జ్ఞానమే. యుక్తి అంటే ఏంది? న్యాయం, కూడిక. ఇది జ్ఞానమునకు సంబంధించినటువంటిది కాదు కూడిక. ఈ సాంఖ్య సూత్రము ఇవేవైతే ఉన్నావో అలాంటిది కాదు ఇది. అనుభవ స్థితి రహిత అచల బోధ. మేము అనుభవాన్ని పొందాము అంటే సిద్ధాంతకర్త అన్నట్లు అది తిండి కాదు పొందేందుకు. అనుభవ స్థితి రహితమైనటువంటిది అది, ఉనికి కాని ఉనికి అది. అది అచల బోధ. అనుభవం అంటే నేనుండాలి, అనుభవాతీతమైనటువంటిది, అనుభవామృతాన్ని క్రోలినటువంటి వారికి. హితవుగా తెలిపి సమ్మతి పరచనటువంటి మాటలు విన్నా వాళ్ళెంతో సుబోధగా మంచిగా చెప్తారు. అయితే సమ్మతి పరచనటువంటి మాటలు విన్నా, నీకు సమ్మతి అనేది మతంలో ఉన్న సమ్మతి కాదు ఇక్కడ. భ్రాంతిరహిత స్థితి నేనుండగానే కావాలి, వెనుకటికి జరిగేటువంటి మేలు కాదు ఇక్కడ కావలసినది. నేను ఉన్నప్పుడే ఆ మేలేదో ఆ మెలుకవ ఏదో నేను ఎరిగి ఉండాలి. అలాంటిది ఈ అనుభవ స్థితి రహితమైనటువంటి అచలబోధ.
దాన్ని ఆ స్థితి అంటే ఆ ఉనికి, ఆ నిలకడ ఏదైతే ఉన్నదో అనుభవంలో ఉండే నిలకడ కాదు ఇక్కడ కావాల్సింది, అనుభవాతీతమైనటువంటి నిలకడ. అక్కడ నిలకడ లేదు, లేక ఉనికి లేదు. కారణం ఏంటంటే నేను ఉనికిలో ఉన్నాను అంటే నేను ఉండాలి, నాకు అనుభవం ఉన్నది అంటే నేను ఉండాలి, నేను అభయపు స్థితిలో ఉన్నాను అంటే నేను ఉండాలి. నేను లేనటువంటిది, మాట లేనటువంటిది, నిర్ణయం కానటువంటిది పరిపూర్ణ బోధ అని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.